శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. శ్రీ అమ్మవారి దేవస్థానంలో ప్రతి మంగళవారం కూడా వివాహం కాని చిరంజీవులకి జరిపేటువంటి హరిద్ర శృంగార్చన పూజా కార్యక్రమం తొమ్మిది వారాలు పూర్తయిన వారందరికీ కూడా ఈ రోజున అమ్మవారి సన్నిధిలో వివాహ దోష నివారణ హోమ కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. మరి ఈ రోజున ఈ హోమ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చిరంజీవులందరికీ కూడా ఇక రేపు బుధవారం, ఎల్లుండి గురువారం, రెండు రోజుల తర్వాత మూడవ రోజు నుంచి ప్రారంభమయ్యేటువంటి శ్రావణ శుక్రవారం, అందులో కూడా శుక్రవారంతోనే శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసం అనగానే శుభకార్యాలతో, శుభముహూర్తాలతో, శుభ విశేషాలతో లక్ష్మీప్రదంగా ప్రతి ఇల్లు కూడా కళకళలాడుతూ ఉంటుంది. అటువంటి శ్రావణ మాసం సమీపంలో మనకి రావడం, ఈ కార్యక్రమం పూర్తి కావడం జరుగుతోంది. మరి అతి త్వరలోనే మీ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిరంజీవులందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో అతి త్వరలో మీరు అనుకున్నటువంటి సంకల్పాలు నెరవేరి అమ్మవారికి పసుపు కుంకుమ అలాగే ఒక శుభలేఖతో విచ్చేయాల్సిందిగా కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమ పూర్ణాహుతికి మరి అమ్మవారు పిలిచినట్టుగా హైదరాబాద్ సిద్దిపేట సిటీ పోలీస్ గారు సిటీ పోలీస్ కమిషనర్ గారు అయినటువంటి శ్రీమతి అనురాధ మేడం గారు, అలాగే శ్రావణ కుమార్ రెడ్డి గారు ఆ దంపతి సమేతంగా విచ్చేయడం, అలాగే మరొక ఐపీఎస్ అధికారి శ్రీ ఈశ్వరరావు గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం, మరి అందరి సమక్షంలో మనం ఈ పూర్ణాహుతి కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. జయ హో మాత, జయ హో జయ హో.